దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమాన్ని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము Hosea గ్రంథం పద్నాలుగవ అధ్యాయము మొదటి తొమ్మిది వచనాలు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే బైబిల్ తెరవండి. ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము. మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుము. మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపుము. ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పించుచున్నాము. నీవు అంగీకరింప తగనివి అనేక మాకున్నవి. అష్షూరీయుల చేత రక్షణ నొందగోరము. మేమికను గుర్రములను ఎక్కము. మీరే మాకు దేవుడని మేమిక మీదట మా చేతి పనితో చెప్పము. తండ్రి లేని వారి ఎడల వాత్సల్యము చూపువాడవు నీవే గదా. వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును. వారి మీద నున్న నా కోపము చల్లార్చెదను. మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కొందును. తామర పుష్పం పెరుగున్నట్లు అతడు అభివృద్ధి నొందును. లెబానోను పర్వతము దాని వ్రేళ్ళు తన్నున్నట్లు వారు తమ వ్రేళ్ళు తన్నుదురు. అతని కొమ్మలు విశాలముగా పెరుగును. ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును. లెబానోనుకున్నంత సువాసన అతని కుండును. అతని నీడయందు నివసించువారు మరలి వత్తురు. ధాన్యము వలె వారు తిరిగి మొలతురు. ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు. లెబానోను ద్రాక్షరసము వాసన వలె వారు పరిమళింతురు. ఎఫ్రాయిము, బొమ్మలతో నాకిక నిమిత్తమేమి? నేనే ఆలకించుచున్నాను. నేనే ఎఫ్రాయిమును గూర్చి విచారణ చేయుచున్నాను. నేను చిగురు పెట్టు సరళ వృక్షమును బట్టి వాడను. నా వలనే నీకు ఫలము కలుగును. జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఎలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకొందురు. కానీ తిరుగుబాటు చేయువారు దారికి అది అడ్డము గనక వారు త్రొట్టిల్లుదురు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆస్వాదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం అంతా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము ప్రభువగు యెహోవా యొద్దకు తిరుగుడి. ప్రభువు యెహోవా యొద్దకు తిరుగుడి, రిటర్న్ టు the lord అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలు వారు నిందను, నిబంధనను ఉల్లంఘించి తనను విడిచిపెట్టిన తర్వాత కూడా దేవుడు ఆశిస్తున్నాడు వారు మరలా తన యొద్దకు రావాలని.
ఆయన పశ్చాత్తాపపడిన ఇశ్రాయేలును క్షమించడమే కాకుండా వారిని మునుపటి వలె మరింత అద్భుతమైన అందమైన ప్రజలుగా పునరుద్ధరిస్తానని ఆయనే వాగ్దానం ఇచ్చాడు. ప్రియులారా, పునరుద్ధరించబడ్డటువంటి ఇశ్రాయేలీలు దేవునికి ఆహ్లాదకరమైన సువర్ణ సువాసనతో పాతుకుపోయిన ఫలభరితమైన జీవితాన్ని గడపగలుగుతారు. నిజమైన జ్ఞానం అంటే దేవుని తెలుసుకోవడం లేక తిరిగి ఆయన యొద్దకు మరలం. జ్ఞానులు ఈ స ఈ సత్యానికి విధేయతతో జీవిస్తారు. మూర్ఖులైతే అవిధేయతతో దేవునికి దూరమవుతారు. ప్రియులారా, మీరు జ్ఞానముతో దేవుని చేరుకుంటున్నారా, మూర్ఖత్వంతో దేవుని దూరం అవుతున్నారా? నేటి పాఠ్యభాగంలో రెండు గమనిస్తూ ఉండగా ఇందులో ప్రధానంగా దేవుడెవరో మనం చూసినట్లయితే నాలుగు నుండి ఏడు వచనాల ఆధారముగా తన వైపు తిరిగిన వారిని స్వీకరించడానికి దేవుడు ఎంతో సంతోషించే దేవుడై ఉన్నాడు. ఆయన గత పాపాల నుండి ఎటువంటి ప్రశ్నలు మనలను అడగడు. ఈ విధంగా దేవుని ప్రేమ ఇశ్రాయేలుపై తిరిగి మరలా సమకూర్చబడింది. దేవుని కోపము తొలగిపోతుంది. ప్రియులారా, కృపతో తడిసిన జీవితము మంచు వలె వికసిస్తుంది. సువాసన భూమి అంతటా వ్యాపిస్తుంది. దేవునికి తిరిగి వచ్చినటువంటి జీవితం మనం రాత్రి నిద్రపోయినప్పుడు కూడా క్రొత్త సృష్టి యొక్క దేవుని పని జరిగేటువంటి జీవితంలా ఉంటుంది. కనుక ప్రియులారా, నేటి పాఠ్యభాగంలో దేవుడు ఎవరో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇప్పుడు కూడా దేవుడు తన దగ్గరకు వచ్చేటువంటి వారిని ఎంతో ఆదరించే దేవుడు. తిరిగి రావడానికి మనము వెనుకాడకూడదని నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జ్ఞా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఓ పక్క మూడవ వచనం అలాగే ఎనిమిదవ వచనంలో పశ్చాత్తాపం అనేది పాపము నుండి మనలను వేరు చేసుకోవాలని నిర్ణయించుకోవడమే. ఇది మనం ప్రేమించి మరియు ఆధారపడే దాన్ని నిజముగా మార్చడం. ఇది విగ్రహారాధన జీవితం నుండి స్వచ్ఛమైన విరామం. దేవునిపై దేవునిపై తప్ప దేనిపైనైనా ఆధారపడకూడదనేటువంటి గొప్ప నిర్ణయమే మనం దేవుని దగ్గర తిరిగి వచ్చే జీవితం. అదే నిజమైన పశ్చాత్తాప జీవితం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగం ద్వారా మన జీవితానికి అన్వయింపుగా ఏకాంతంగా ఉండే పరిశుద్ధమైనటువంటి మార్గాన్ని ఎంచుకొని అనాథలుగా తమను తాము తగ్గించుకునేటువంటి వారిపై ప్రభు తప్పకుండా కరుణ చూపించేటువంటి దేవుడు. ఇక మాకు ఆధారము నీవే ప్రభువా, ఎవరూ లేరు అని ఆయనపై ఆధారపడేటువంటి వారిని తప్పకుండా కనికరించే దేవుడు, కాపాడే దేవుడు, ఎప్పటికీ వారిని విడిచిపెట్టని దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. కనుక ప్రియులారా, నేటి పాఠ్యభాగంలో నుండి మరొకసారి మన జీవితానికి ఈ పాఠాలు మనము అన్వయించుకోవాల్సిన వారమై ఉన్నాం. పాపాన్ని విడిచిపెట్టి ప్రభువును హత్తుకుంటాము, ప్రభువును విడిచిపెట్టి పాపాన్ని హత్తుకుంటాము. తీర్మానము నీదే ప్రియులారా.
కనుక దేవుని వాక్యం చెప్పినట్టుగా ఆ రోజున దేవుడు వారితో మాట్లాడుతూ, ప్రభువు యెహోవా యొద్దకు మీరు తిరగండి, అప్పుడే మీ జీవితాలకు నిజమైనటువంటి ఆదరణ, నిజమైన పునరుద్ధరణ. కనుక ప్రియులారా, దేవుడు కాదని దేన్ని ఆశ్రయించినా ఈ లోకంలో జరిగే జరిగేటువంటి విపరీతమైనటువంటి పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది ప్రియులారా. కనుక శిక్షావిధిలో పడకుండానట్లుగా దేవుని కృపకు మూలం కావడానికి మరలా మనం ప్రభు వైపు తిరుగుట ఎంత ఉత్తమమైనటువంటి మార్గమో ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా మరొకసారి మన జీవితాన్ని ప్రభువుకు నూతనంగా మనము సమర్పించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ప్రభువుకు యెహోవా వైపు తిరగండి, ఆయనే మనకు ఆధారం, ఆయనే మనకు ఆశ్రయం. ఆ మహాదేవునికి మరల మనం సమర్పించుకుంటూ రండి, ఒక ప్రార్థన సమయం మనం గడుపుదాం. ప్రియమైన దేవా, మీ యొద్దకు తిరిగి రావడానికి మరియు ప్రేమతో జీవించడానికి నాకు మాకు సహాయం చేయండి. ఏదైనా పాపం మన మమ్మల్ని ఏలుతున్నట్లయితే ఆ పాపాన్ని ఇప్పుడే ఇక్కడే విడిచిపెట్టి మేము మీ వైపు తిరిగి మీ ద్వారా కనికరించబడి మీ ద్వారా పునరుద్ధరించబడే కృప నాకు మాకు ప్రసాదింప చేయమని మా ప్రియ ప్రభు అయిన క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను బలపరుస్తూ ఉండగా ఆ దేవునికి మరొకసారి మనల్ని మనం సమర్పించుకుందాం. ప్రియులారా, మరి ఈ వాక్యపు అనుభవాల ద్వారా, అనుదిన ధ్యానాల ద్వారా నిజంగా మీరు మేలు పొందిన వారని అన్నట్లయితే మీ అనుభవాలు, అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అనేకుల జీవితాలను ఆధ్యాత్మికంగా బలపరిచేటువంటి యేసుతో ఏకాంత సమయము అనే ఈ క్యూటీని, ఈ క్వైట్ టైంను అనేకులకు పరిచయం చేయవలసిందిగా మీకు ప్రభు పేరిట మరొకసారి జ్ఞాపకం చేస్తూ, ఈ కార్యక్రమాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి భవిష్యత్ తరాలకు యేసుతో ఏకాంత సమయం అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాలు ఉపయోగకరంగా, మేలుకరంగా ఉండునట్లుగా మీ వంతు సహాయము సహకారం అందించవలసిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ, ఈ కార్యక్రమాన్ని అనేకులకు పరిచయం చేయవలసిందిగా మరొక మారు మీకు జ్ఞాపకం చేస్తూ, దేవుని పేరిట ప్రియులారా, ఈ గొప్ప కార్యక్రమాన్ని అనేకులకు పరిచయం చేయాలని ఆశిస్తూ, ముగింపులో నేడు జీవ మార్గం, మరణ మార్గం మీ ఎదుట పెట్టి ఉన్నాను, ఏది కావాలో మీరే కోరుకోండి అని దేవుడు మనకిచ్చినటువంటి ప్రియులారా వారి యొక్క ఆలోచనను జ్ఞాపకం చేసుకుంటూ, దేవుణ్ణి ఆశ్రయించి జీవ మార్గంలో ఉందామా, దేవుని విడిచిపెట్టి మరణ మార్గంలో వెళతామనేది తీర్మానం మనదే. ఆ తీర్మానం ప్రకారమే తీర్పుపై ఆధారపడుతుందని జ్ఞాపకం చేస్తూ, ముగింపులు మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన దేవుని స్తుతిస్తూ, అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ కార్యక్రమం ముగిస్తున్నాను. Thank you. God bless you all.